మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము 42వ అధ్యాయమును మనం ధ్యానం చేద్దాం. మొదటి 4 వచనములను చదువుకుందాం. ధాన్యము ఐగుప్తులోనున్నదని యాకోబు తెలుసుకొనినప్పుడు మీరేల ఒకరి ముఖము ఒకరు చూచుచున్నారని తన కుమారులతో అనెను. మరియు అతడు, చూడుడి, ఐగుప్తులో ధాన్యమున్నదని వింటిని. మనము చావక బ్రతుకునట్లు మీరు అక్కడికి వెళ్ళి మన కొరకు అక్కడ నుండి ధాన్యము కొనుక్కొని రండని చెప్పగా, యోసేపు 10 మంది అన్నలు ఐగుప్తులో ధాన్యము కొనబోయిరి. అయినను ఇతనికి హాని సంభవించునేమో అని యాకోబు యోసేపు తమ్ముడగు బెన్యామీనును అతని అన్నలతో పంపినవాడు కాడు. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగమును మనం గమనించినప్పుడు ఆదికాండం 42వ అధ్యాయంలో జరిగినటువంటి చరిత్ర ఏంటంటే, కరువు అధికముగా ఉంది కాబట్టి ఆహారం కోసం అని చెప్పి యాకోబు తన కుమారులను ఐగుప్తునకు పంపిస్తాడు. యాకోబు కుమారులు అనగా యోసేపు అన్నలు 10 మందితో కూడా ఎప్పుడు యోసేపు తమ్ముడైన బెన్యామీనును యాకోబు పంపించిన వాడు కాడు. ఎందుకంటే వీరు యోసేపు విషయంలో ఏదో చేశారు అనేటటువంటి విషయం యాకోబుకు బాగా తెలుసు. కాబట్టి ఎప్పుడూ కూడా తన అన్నలతో బెన్యామీనును యాకోబు పంపించలేదు. కాబట్టి 10 మంది యాకోబు కుమారులు ఐగుప్తుకు వచ్చారు. అక్కడ ధాన్యమును సంగ్రహించేది, ఆ ధాన్యం పైన అధికారము కలిగి ఉండేది యోసేపే. ఆ విషయం వారికి తెలియదు. ఎందుకంటే యోసేపు పూర్తిగా ఐగుప్తు యొక్క అధికారిక వస్త్రములలో ఉన్నాడు. అప్పటికే దాదాపుగా 13 సంవత్సరాల పైనే అయిపోయింది. 13 సంవత్సరాలు కరువు వచ్చినటువంటి సంవత్సరాలు ఒక 7, సుమారుగా 20 సంవత్సరాలు అనుకుందాం. 20 సంవత్సరాల కాలం దాటిపోయిన తర్వాత యోసేపు వస్త్రధారణ, యోసేపు యొక్క శరీరంలో వచ్చిన మార్పులు చాలానే ఉంటాయి. ఒక వ్యక్తిని 20 సంవత్సరాల తర్వాత చూస్తే మనం చాలా వరకు గుర్తుపట్టలేం. ఈ క్రమంలో యోసేపు కూడా చాలా మారిపోయాడు. అన్నలు వచ్చారు.
యోసేపును చూచారు, యోసేపును గుర్తుపట్టలేదు. కానీ యోసేపు తన అన్నలను గుర్తుపట్టాడు. వారు ఆహారం కొరకు ఐగుప్తుకు వచ్చారనే విషయం యోసేపుకు అర్థమైంది. కానీ యోసేపు వారితో కఠినంగా మాట్లాడతాడు. కఠినంగా మాట్లాడి వారిని 3 రోజులు చెరసాల్లో వేయిస్తాడు. మీరు వేగుల వారు అని చెప్పి యోసేపు తన అన్నలతో కఠినంగా మాట్లాడతాడు. ఎవరి రోకలు వారి యొక్క గోనె సంచుల్లో పెట్టాలని ఆజ్ఞ ఇవ్వగా వారు ఎవరి రోకలను వారి గోనె సంచుల్లో పెట్టేస్తారు పనివారు. ఈ క్రమంలో మీరు వేగుల వారు కాదు, మీరు యథార్థవంతులని నాకు తెలియాలంటే మీ తమ్ముడు నా దగ్గరికి తీసుకొని రండి అని చెప్పి అప్పటి వరకు ఆ 10 మంది అన్నదమ్ములలో ఒకడైనటువంటి షిమ్యోనును యోసేపు తన దగ్గర బందీగా పెట్టేస్తాడు. వారందరూ తిరిగి యాకోబు దగ్గరికి వెళతారు, జరిగింది చెప్తారు. వారి గోనెలను విప్పి చూచినప్పుడు ఎవరి గోనెలలో వారి రోకలు ఉంటాయి. దాన్ని చూచి అందరూ ఆశ్చర్యపోతారు. యాకోబుతో తన యొక్క 10 మంది కుమారులు వెళ్ళారు కదా, తిరిగి వచ్చిన 9 మంది కుమారులు ఏమని చెప్తున్నారంటే, అయ్యా మేము ఐగుప్తు దేశానికి వెళ్ళాం, అయితే నాయన అతను మా ఎడల చాలా కఠినంగా మాట్లాడాడు. ఐగుప్తు దేశంలో ప్రభువుగా ఉన్నటువంటి వ్యక్తి, ప్రధానమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి మమ్మల్ని వేగుల వారు అనేటటువంటి ఒక అభిప్రాయము ఆయనలో ఉంది, ఆ విధంగా మమ్మల్ని అన్నాడు అని చెప్పినప్పుడు యాకోబు వివరాలను తెలుసుకుంటూనే ఒక మాట అంటాడు. బెన్యామీనుని తమతో కూడా తీసుకొని రమ్మని ఆ ప్రభు మాతో చెప్పాడంటే, యోసేపు చనిపోయాడు, ఇప్పుడు బెన్యామీనుని మీతో కూడా నేను పంపనే పంపను అంటాడు. ఇది ఆదికాండం 42వ అధ్యాయంలో జరిగినటువంటి చరిత్ర. అయితే ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇక్కడ కొన్ని ప్రాముఖ్యమైన విషయాలున్నాయి. అవేంటంటే, మొట్టమొదటిగా దేవుడు యోసేపుకు అనుగ్రహించినటువంటి దర్శనము లేక కల అనేది సంపూర్ణంగా నిజమయ్యింది. దేవుడు తన బిడ్డలకు వారి పట్ల భవిష్యత్తులో ఆయన ఏ ఉద్దేశం కలిగి ఉన్నాడు, ఏ చిత్తమును కలిగి ఉన్నాడు అనేది బయలుపరుస్తాడు. దాన్ని ఆయన ఎప్పుడూ కూడా రహస్యముగా ఉంచడు. సొదొమ గొమొర్రాలను నాశనం చేయాలనే విషయం తన స్నేహితుడైన అబ్రహామునకు నేను తెలియజేయకుందునా అని చెప్పి దేవుడే సాక్షాత్తుగా అబ్రహామునకు తెలియచేశాడు. కాబట్టి మన దేవుడు అలాంటి వాడండి. తనని నమ్మినటువంటి బిడ్డలకు ఆయన భవిష్యత్తులో వారి విషయంలో ఏం చేయబోతున్నాడో ఖచ్చితంగా తెలియచేసేటటువంటి దేవుడు. అలాగైతే ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ రాత్రికాల సమయంలో ఒక విషయాన్ని మనం గమనిద్దాం. అదేంటంటే, యోసేపు అన్నలు ఐగుప్తునకు వచ్చారు. అక్కడ వారు యోసేపుకు తలపెట్టినటువంటి హానిని గురించి ఆలోచన చేస్తూ ఉన్నారు. యోసేపుకు తలపెట్టినటువంటి హాని. యోసేపుకు ఏమి హాని తలపెట్టారంటే, యోసేపును గోతిలో వేసి వారు అమ్మివేశారు కదా, ఆ హానిని వారు తలపెట్టారు. అంత మాత్రమే కాదు, యోసేపును చంపాలనుకున్నారు. అయితే రూబేను అడ్డుపడ్డాడు, యూదా కూడా అడ్డుపడ్డాడు. ఆ విషయాన్నే రూబేన్ ఇక్కడ కూడా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవుని బిడ్డలు హానికరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు వారిని జ్ఞాపకం చేసుకుంటాడు. దేవుడు వారిని విడిచిపెట్టడు. మనుషులు హాని చేసిన దేవుడు వారికి విడుదలనిస్తాడు, క్షేమమునిస్తాడు అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. యోసేపు జీవితంలో కూడా అదే జరిగింది. అలాగైతే మన జీవితాల్లో కూడా యోసేపు వంటి పరిస్థితులను మనం ఎదుర్కొని ఉండవచ్చు. కానీ దేవుడు యోసేపును హెచ్చించినట్లుగా, ఆశీర్వదించినట్లుగా మనల్ని కూడా ఆశీర్వదిస్తాడు అనే నిరీక్షణ కలిగి ఉందాం. చూడండి, చేసినటువంటి పాపము, చేసినటువంటి దుర్మార్గపు క్రియ ఏదైతే ఉందో అది ఏనాటికైనా పట్టుకుంటుంది అనేటటువంటి పాఠాన్ని ఈ వాక్య భాగంలో నుండి మనం నేర్చుకోవాలి. అన్నలు యోసేపుకు అన్యాయం చేశారు. అన్నలు యోసేపును అమ్మివేశారు. అన్నలు యోసేపును గోతిలో పడేశారు. యోసేపు వారిని బ్రతిమిలాడినట్లుగా మనం చూస్తున్నాం. యోసేపు వేదన చెందినట్లుగా మనం చూస్తున్నాం. ఆదికాండం 42వ అధ్యాయం 21వ వచనంలో ఈ మాటను మనం చూస్తాం. యోసేపు బ్రతిమలాడుతూ ఉన్నాడు, అన్నలారా నన్ను గోతిలో నుండి పైకి తీయండి, అన్నలారా నేను మీకు ఏం అన్యాయం చేశాను, అన్నలారా నేనంటే మీకెందుకు ఇంత ద్వేషం, నా మీద మీకెందుకు ఇంత అసూయ, నా మీద మీకెందుకు ఇంత వ్యతిరేకం అని చెప్పి యోసేపు అన్నలను బ్రతిమలాడుతూ ఉన్నాడు. కన్నీరు విడిచి ప్రాధేయపడుతూ ఉన్నాడు. నన్ను గోతిలో నుండి పైకి లేవనెత్తండి, ఈ గోతిలో నుండి నన్ను బయటికి తీయండి అని చెప్పి బ్రతిమలాడాడు, వేదన చెందాడు. తండ్రికి దూరంగా దాదాపు 20 సంవత్సరాల పాటు యోసేపు ఉంటూ ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన వార్లరా, ఎంత భయంకరమైన పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో యోసేపును అన్నలు విడిచిపెట్టారు. ఇటువంటి పరిస్థితుల్లో యోసేపును అన్నలు పడేశారు. మరి యోసేపుకు ఎంత బాధ ఉంటుంది, ఎంత విచారం ఉంటుంది. అన్నలను చూచిన తర్వాత యోసేపు వెళ్ళి ఏడ్చాడు, అన్నలతో కఠినంగా మాట్లాడాడు, చెరసాలలో వేయించాడు. ఈ పని చేసింది అన్నలంటే ప్రేమ లేక కాదు. చాలామంది అనుకుంటారు, ఏదైనా ఒక పని విషయంలో మనం కొంచెం సీరియస్గా ఉన్నప్పుడు మనమంటే పడదు అనేటటువంటి ఆలోచన కొంతమంది చేస్తారు. కాదు కాదండి. యోసేపు వెళ్ళిన దారి, యోసేపు ఎదుర్కొన్న అనుభవాలను ఒకసారి చూడండి. కానీ యోసేపు హృదయపూర్వకంగా అన్నలకు కీడు తలపెట్టాలనే ఉద్దేశంతో లేడు.
ఈ నెపముతో తన తమ్ముణ్ణి చూడాలని, తన తండ్రికి తన క్షేమ సమాచారం తెలియచేయాలని, ఈజిప్టులో తాను దేవుని చేత ఏ విధంగా హెచ్చించబడ్డాడో ఆ సమాచారమును తన తండ్రికి తెలియచేయాలి అనే ఉద్దేశంతో యోసేపు ఆ పనిని చేశాడు తప్ప నిజంగా కఠిన హృదయంతో యోసేపు వారి పట్ల వ్యవహరించలేదు. అయితే గమనించండి, అన్నలు పశ్చాత్తాపడుతూ ఉన్నారు. తాము చేసినటువంటి పొరపాటు గురించి తెలుసుకుంటూ ఉన్నారు. మన జీవితంలో ఎవరికైనా ఎప్పుడైనా హాని తలపెట్టి ఉంటే అది ఖచ్చితంగా దేవుడు మనకు గుర్తు చేస్తాడు. దానిని మనం తెలుసుకొని మనం చేసిన పొరపాటును సరిదిద్దుకోవాలి. నిష్కారణంగా లేదంటే ఎవరినైనా ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి మన ద్వారా కలిగి ఉన్నట్లయితే మనము దాన్ని గుర్తెరిగి దాన్ని వెంటనే సవరించుకోవాలి, సరిదిద్దుకోవాలి. నిష్కారణంగా యోసేపు మీద వారు పగబట్టారు. నిష్కారణంగా యోసేపును ద్వేషించారు. నిష్కారణంగా యోసేపు మీద అసూయపడ్డారు. ప్రభునందు ప్రియమైన వార్లారా, కొంతమంది ఇటువంటి ప్రవర్తన కలిగి ఉంటారు. కారణం ఉండదు, ఓర్చుకోలేరు. ఎదుటివాని మేలును ఓర్చుకోలేరు, ఎదుటివాని యొక్క అభివృద్ధిని ఓర్చుకోలేరు, ఎదుటివారు తమను దాటిపోతుంటే ఓర్చుకోలేరు. ఈర్ష్య, అసూయ ఇలాంటివి ఉంటూ ఉంటాయి. అప్పుడు ఏం చేస్తారంటే ఎదుటివారి మీద నిష్కారణంగా కత్తులు నూరుతూ ఉంటారు. ఎదుటివారి మీద నిష్కారణంగా ద్వేషాన్ని పెంచుకుంటారు. ఎదుటివారిని నిష్కారణంగా తృణీకరిస్తారు. ఇది చాలా విచారకరమైన పరిస్థితి. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లరా, ఇలాంటి స్వభావం మనలో ఉండకూడదు. అది ఏదో ఒకరోజు మనల్ని పట్టుకుంటుంది. యోసేపు అన్నలు చూడండి, ఈజిప్టుకు వచ్చి యోసేపు ముందు సాగిలపడ్డారు. దేవుడు తన భక్తుడికి ఏదైతే తెలియజేశాడో అది నెరవేరింది. యోసేపుకు వారు తలపెట్టినటువంటి హాని గురించి కూడా వారు తలుచుకుంటూ ఉన్నారు. మేము పొరపాటు చేశాం, ఈ చిన్నవాని యొక్క రక్తాపరాధం మమ్మల్ని పట్టుకుంటూ ఉంది, మమ్మల్ని మా తమ్ముడు బ్రతిమలాడాడు, మేము వినలేదు, వేదనతో వేడుకున్నాడు, మేము వినలేదు. కాబట్టి మేం చేసినటువంటి తప్పే, మేం చేసిన పొరపాటే మమ్మల్ని పట్టుకుంటూ ఉంది అంటున్నారు. అలాగైతే ప్రభునందు ప్రియమైన సహోదరుడా, సహోదరి, మన జీవితాల్లో మనం ఏ తప్పులను చేశాం? మన జీవితాల్లో మనం ఎవరికైనా హాని తలపెట్టామా? ఎవరి విషయంలో అయినా కీడు చేయ ఉద్దేశము కలిగి ఉన్నామా? ఎవరినైనా బాధించామా? మన వలన ఎవరైనా నొచ్చుకున్నారా? ఒకసారి మన ప్రవర్తనను మనం చూసుకుందాం.
మనం చేసినటువంటి క్రియలను పరిశీలన చేసుకుందాం. వాటి విషయమై పశ్చాత్తాపము కలిగి ఉందాం. దేవునిని వేడుకుందాం. దేవుడు కరుణాస్వరూపి, ప్రేమ సంపన్నుడు కనుక మనలను ప్రేమించి మన కొరకు పరలోకం విడిచి ఈ లోకములో మన కొరకై మరణించి అమూల్యమైనటువంటి రక్షణ మనకు అనుగ్రహించాడు. కాబట్టి మనము ఆయన బిడ్డలంగా నేడు స్వీకరించబడి ఆయనను ఆరాధించే భాగ్యమును పొందుకున్నాం. మరి దేవుని ఆలయమునకు మనం సకాలమునకు వెళ్ళి హృదయపూర్వకముగా ఆయనను ఆరాధన చేద్దాం. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా ప్రభువా, మీ ఘననామమునకు స్తోత్రాలయ్యా. విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపచేయండి. ఈ ప్రభు దినం మిమ్మల్ని ఆరాధించుటకు మేము చేరి వెళ్ళి మీ మందిరంలో చేరి మిమ్మల్ని స్తుతించే భాగ్యమును మాకు దయచేయమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ఈ మనవులను ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.